ఏమండి, పాపం jagan గారి మీద తీవ్రమైనటువంటి ఒత్తిడి వచ్చి పడిపోతుందండి, విపరీతమైనటువంటి ఒత్తిడి. ఆ ఒత్తిడి చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి రావట్లేదు, pawan kalyan గారి దగ్గర నుంచి రావట్లేదు, పోనీ నారా లోకేష్ గారి దగ్గర నుంచి కూడా రావట్లేదు. ఆ ఒత్తిడి వైసీపీ వాళ్ళ నుంచే వస్తుంది. మహానుభావా, నువ్వు మారవయ్యా బాబు, నువ్వు మేము చెప్పింది వినవయ్యా, లేకపోతే నువ్వు పక్కన ఉండవయ్యా బాబు, మేము చూసుకుంటాం అంటున్నారు ఇదే వైసీపీ వాళ్ళు. ఏ విషయంలో చెప్పినా ముఖ్యంగా అసెంబ్లీకి వచ్చే విషయంలో ఈ పది మంది jagan కాక నగ్గినటువంటి పది మంది కూడా తీవ్ర స్థాయిలో ఒత్తిడి చేస్తూ ఉన్నారు. మనం అసెంబ్లీలో ఫైట్ చేయాలి, ప్రజా సమస్యల మీద అసెంబ్లీలో మనం మన వాణి వినిపించాలి అని పదే పదే చెప్తుంటే ఇతను వింటలేదు. ఇతను వినడు, ఇతని స్వభావం అందరికీ తెలిసిందే కదా, వినడు. నాకు ప్రతిపక్షం ఇస్తేనే నేను అక్కడ కుర్చీలో కూర్చుంటాను, లేకపోతే కూర్చోను అంటున్నాడు. సో దీనివల్ల ఏమవుతుందంటే ఈ వైసీపీ వాళ్ళు ప్రజా పోరాటాలు చేయట్లేదని ఇండికేషన్ ప్రజల్లోకి వెళ్ళిపోయింది, ఇలా మైనస్లో పడిపోతున్నారు. అది పాపం తోటి ఎమ్మెల్యేలు తెలుసు కాబట్టి వాళ్ళు ప్రాధేయపడినా కానీ ఇతను వింటలేదు. సరే, ఇంకా అక్కడ అలాగైపోయింది. పోనీ ప్రజాక్షేత్రంలోకి వెళ్దామంటే, పోనీ ఇతరత్ర రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద సమస్యలు ఉన్నాయి, పోనీ అక్కడికి వెళ్ళి పోరాడదాం అంటే అది లేదు. ప్రజాక్షేత్రంలో పోరాడతాను పోరాడుతా అంటాడు కానీ పోరాడు. ఎవరైనా ఇలాంటి అరెస్టులు అవుతే మటు మాత్రం ఫోనో లేకపోతే వచ్చి కలటం అంతే, ములాఖత్. మనోడిగా జైలుకి వెళ్ళే అలవాటు బాగా ఎక్కువ ఉందా సరదా కాబట్టి ఆ వెళ్ళి అరెస్ట్ కాడికి వెళ్ళి పరామర్శించి రావడం, లేదా వాళ్ళ భార్యకు ఫోన్ చేసి ధైర్యం చెప్పడం, ఇంతే. ఇదే ప్రజా పోరాటం ఆయన దృష్టిలో. ఎందుకంటే ప్రజా పోరాటాలు ఏమీ చేయట్లేదు. మరి ఎలా? అధినాయకుడు ఇలాగైపోయాడు, అధినాయకుడు మాట వింటలేదు, మంది మార్బలం ఉంటే కానీ నేను బయటికి రానంటున్నాడు. మాట్లాడితే బెంగళూరు ప్యాలెస్కి వెళ్ళిపోతున్నాడు, లేదంటే పులివెందుల వచ్చి అతను ప్యాలెస్లో శుభ్రంగా రెస్ట్ తీసుకుంటున్నాడు. ఎలా ఇతనితో ఏగేది ఎలా? ఇది ఈ వైసీపీ మంత్రులు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, కాస్త కోస్తో బొత్సాయి రైటు శాసనమండలిలో ఎంతో కొంత హడావుడి చేస్తున్నాడు. ఎక్కడో దాకెందుకు pedireddy ramachandra reddy కూడా ఇతని మీద సీరియస్ అయ్యాడు. మీరు ఇలా ఉంటే మన పార్టీ నాకిపోతుందని చెప్పేసి, సర్వస్వం సర్వనాశనం అయిపోతుందని చెప్పి అయినా అతను వింటలేదు.
చెయ్యొచ్చు. ప్రజా పోరాటాలు చేయనాకి ప్రతిపక్ష హోదా ఎందుకు? నేను నిన్న చెప్పాను, జనసేన ఒక ఎమ్మెల్యే కూడా అప్పట్లో pawan kalyan గారు అతనితో కొన్ని ప్రశ్నలు వేయించాడని చెప్పేసి. పదకొండు మంది ఉన్నారు కదా, మాట్లాడచ్చు. వాళ్ళ మైకులు లాక్కుంటారు, లేకపోతే ఇంకోటి చేస్తారు ఇంకోటి చేస్తారు, అప్పుడు బయటకు వచ్చి మమ్మల్ని మాట్లాడినట్లు ఫైట్ చేయొచ్చు. ఇది సాధ్యం. అది కూడా చేయడైనా ఈ ప్రతిపక్షం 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 హోదా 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 అంటూ ఈ ఐదేళ్ళు గడిపేస్తాడు. తర్వాత జనం వైసీపీని బొట్టవర్లుగా మర్చిపోతారు. అది భయం వాళ్ళకి. సో పక్కన pawan kalyan డేర్గా చెప్పాడు, పదిహేను సంవత్సరాలు మేమే ఉంటాం రోలింగ్లో, నేను ఎప్పుడు చంద్రబాబు నాయుడు కూటమికి నేను సపోర్ట్గానే ఉంటా అని చెప్పేసి ఆయన చాలా దాన్ని ఏమంటారంటే ధైర్యంగా చెప్పాడు, అతను మొండిగా చెప్పాడు. మరి ఆ ధైర్యం jaganలో ఉందా? పదిహేను సంవత్సరాలు మీరు ఎక్కడ ఉంటారు, ఇరవై తొమ్మిదిలో నేను భారీ మెజార్టీతో గెలనున్నా అని చెప్పేసి అదే అసెంబ్లీలో ఇతను చెప్పగలడా? పోనీ అసెంబ్లీ బయటకు వచ్చి మీడియా పాయింట్ గురించి చెప్పగలడా? చెప్పలేడు. ఎందుకంటే ఇతనికి తెలుసు ఇంకా నా రాజకీయ చరిత్ర ముగిసిందని తెలుసు. తెలిసిన వాడు ఏం చేయాలి? పాపం తప్పుకోవాలి, మిగతా వాళ్ళకి ఛాన్స్ ఇవ్వాలి. అది లేదు, ఇది లేదు, ప్రజా పోరాటాలు లేవు, అసెంబ్లీలో ప్రశ్నలు లేవు. పోనీ అతను పార్టీ పక్కన తప్పుకొని వేరే వాడికి ఇచ్చి మీరు నడుపుకుంటాను, ఇంకా నా మా మా నేను అంత ఫిట్గా లేను, మెంటలీగా కానీ ఫిజికల్గా కానీ ఎందుకో వీక్ అయ్యాను, ఓటమి తట్టుకోలేని పరిస్థితి నాలో వచ్చేసింది, మనోవ్యాధికి మందు లేదు, కాబట్టి మీరు నడుపుకోండి, నా వ్యాపారం నేను చేసుకుంటా అంటే వెరీ గుడ్. అది లేదు. సో ఇటువంటి ఈ పరిణామాల నేపథ్యంలో వైసీపీ వాళ్ళు తల పట్టు కూర్చున్నారు. ఈ jagan ఏం చేద్దాం, అతను తొయ్యదు, చెబితే వినడు, ఇంక ఇదే కంటిన్యూ అయితే రేపొద్దున్న లోకల్ బాడీస్ ఉన్నాయి, తర్వాత అసలైన అసెంబ్లీ ఎలక్షన్ వచ్చేస్తుంది, జమిలీ ఎలక్షన్ అంటున్నారు, దగ్గరలోనే మళ్ళీ ఎలక్షన్ వచ్చే అవకాశం ఉంది, ఫైవ్ ఇయర్స్ ఉండకపోవచ్చు, ఇంకా ముందే రావచ్చు. మరి అప్పుడు దాకా ఇదే తంతు కొనసాగితే ఇంక వైసీపీ మర్చిపోతారు. ఫ్యాన్ గుర్తు అనేది ఎక్కడ ఉంటుందో ఏమైపోద్ది ఎవరికి తెలియదు. అనవసరంగా పడిపోయాం ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో, కనీసం వైసీపీ నుంచి పోటీ చేయకుండా అలా సైలెంట్గా ఉన్నా కానీ పోయేదన్న ఆలోచనలో పాపం ఈ వైసీపీ ఎమ్మెల్యేలు పడిపోయారు. ఇప్పుడు ఈ రోజున బొత్స ఆ మాత్రం కూడా లేకపోతే అసలు అది లేదు అక్కడ. సో వాళ్ళ విపరీతమైన ఒత్తిడి తెస్తున్నారట, మీలో మార్పు రావాలి, మీరు మారాలి అని చెప్పేసి. మనోడు మాట్లాడంటారా? నాకైతే డౌటే, చూద్దాం.